Mahabaleshwaram, next Almatti dam, Narayanpur, Jurala, Tungabhadra, Sangameswaram, next Srisailam. ఇక్కడ కనిపించేదంతా శ్రీశైలం స్టోరేజ్ వాటర్. ఈ గేట్లు ఓపెన్ చేస్తే నాగార్జున సాగర్, పులిచింతల, విజయవాడ, Prakasam barrage, last Bay of Bengal. బంగాళాఖాతంలో ఎక్కడ కలుస్తుందంటే కృష్ణా డిస్ట్రిక్ట్ హంసలదీవి అనే ప్లేస్ లో సాగర్ సంగమం అవుతుంది. ఈ నది స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు 1400 కిలోమీటర్లు జర్నీ చేసింది సార్. ఇంపార్టెంట్ గా చెప్పేది ఏంటంటే ఈ వాటర్ వచ్చే వైపుగా 16 కిలోమీటర్లు కానీ బోట్లో ప్రయాణించినట్లయితే శ్రీ అక్క మహాదేవి కేవ్స్కి వెళ్ళవచ్చు. ఆమె కర్ణాటక ఆడపడుచు. దాదాపు 800 సంవత్సరాల క్రితం ఆ తల్లి ఈ శివస్వరూపాన్ని చూసి చేసుకుంటే శివుణ్ణి పెళ్లి చేసుకోవాలనే సంకల్పంతో కర్ణాటక నుంచి కాలినడకన వీరశైవ మతస్థురాలు ఒంటి మీద నూలుపోగు లేకుండా ఈ స్వామి దర్శనానికి వచ్చి దాదాపు 1,00,000 సంవత్సరాల క్రితం ఏర్పడిన కేవీస్లో కొన్ని సంవత్సరాల పాటు తపస్సు చేసింది. ఆమె తపస్సుకు ప్రతిరూపంగా సాక్షాత్ భ్రమరాంబ మల్లికార్జున స్వాములు జన్మించి ఒక స్వయంభూ శివలింగాన్ని నిలిపించారు గృహం లోపల. శ్రీశైలంలో ఉండే లింగాన్ని జ్యోతిర్లింగం అంటాం, కేవ్స్ లోపల ఉండేదాన్ని స్వయంభులింగం అంటాం. శ్రీశైలంలో ఉండే జ్యోతిర్లింగానికి మనం లేదా పూజారులు వేల రూపాయలు పెట్టి అభిషేకం చేస్తాం. కానీ కేవ్స్ లోపల ఉండే శివలింగానికి ఎవరు అభిషేకం చేయరు. ప్రకృతి సిద్ధంగా కొండలపై నుంచి ఒక్కొక్కటి శివలింగం మీద పడుతుంది. 360 అభిషేకం పడుతూ ఉంటుంది. అక్కడ మీరు వెళ్ళేటప్పుడు చూడొచ్చు. ఆ తల్లి కొన్ని అననీయ కారణం వల్ల ఒంటి మీద వస్త్రాలు చేయడం జరిగింది. ఆమె శిరోజాలే వస్త్రాలుగా ఏర్పడుతున్న పరమభక్తులు ఉండడం. ఇదే డ్యామ్ శ్రీశైలంలో ఉంది కాబట్టి శ్రీశైలం డ్యామ్ లేదా శ్రీశైలం ప్రాజెక్ట్ అంటాం. సాగర్ ఎందుకంటే ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా రాష్ట్రపతిగా చేశారు కాబట్టి ఆయన డ్యామ్కి ఎక్కువ కృషి చేశారు కాబట్టి డ్యామ్ గాని పేరు పెట్టడం జరిగింది. 1963లో నెహ్రూ గారు శంకుస్థాపన చేస్తే 83 ఏళ్ళు పూర్తయింది. 20 ఇయర్స్ పట్టింది డ్యామ్ కట్టడానికి. అప్పట్లో డ్యామ్ కట్టడానికి ఆయన కూడా 565 కోట్లు. రైట్ సైడ్ బ్లూ బిల్డింగ్ కనపడుతుంది కదా, ఏపీ పవర్ ఆంధ్రప్రదేశ్. అదొకసారి జనరేట్ అయిందంటే 770 మెగావాట్, 7 టర్బన్స్ ఉంటాయి. ఈచ్ 110 మెగావాట్ తయారవుతుంది. ఈ లెఫ్ట్ సైడ్ కనిపించే బిల్డింగ్ తెలంగాణ పవర్ హైదరాబాద్. ఇది ఒకసారి జనరేట్ అయిందంటే 900 మెగావాట్, 6 టర్బన్స్ ఉంటాయి. ఈచ్ 150 మెగావాట్. ఏరియాని ఈ జాగానే పాతాళ గంగా అంటారు. ఎందుకంటే కాశీ నుంచి గంగా నది పాతాళం గుండా భూగర్భ జలాలు ఉద్భవించింది అంటే అందుకే పాతాళ గంగా అని పిలుస్తారు. నది వచ్చి కృష్ణా నది, ఫారెస్ట్ వచ్చి Nallamala forest. Present water level 883 అడుగులు ఉంది. డ్యామ్ ఫుల్ స్టోరేజ్ 885 అడుగులు చెట్ల మొదలు దాకా వస్తాయి. అంతకు మించి అదనంగా వస్తే గేట్లు ఓపెన్ చేసి వాటర్ బయటకు పంపించి పవర్ ప్లాంట్ నుండి రన్ చేస్తారు. ఇక్కడ చూడడానికి వాటర్ గ్రీన్ కలర్ లో కనపడుతుంది కదా, కారణం ఏంటంటే చంద్రగుప్తుడు అనే మహారాజు తన కూతురు శాపం చేత నీటి అడుగున పచ్చల బండ అయినాడంటే అందువల్లే వాటర్ ఇక్కడ గ్రీన్ కలర్ లో కనపడుతుంది. ఇదే వాటర్ చేతులు తీసుకున్న వాటర్ బాటిల్ పట్టుకున్న డ్యామ్ బయటకు వెళ్ళినా మీరు వైట్. మీరు నాగార్జున విజయవాడ డ్యామ్ చూసే ఉంటారని వాటర్ వైట్ గా ఉంటుంది. ఈ పాతాళ గంగలో ఉందని చెప్పి నది పచ్చదనం. మెయిన్ టెంపుల్లో మండపంలో పెద్ద నందిని చూశారు కదా, ఆ నందిని వచ్చి శనగల బసవన్న అంటారు. సేమ్ అటువంటి నంది పాతాళ గంగలో ఉంటుంది. ఈ నందిని ఊపి బసవన్న లేదా ఉల్లి బసవన్న అంటారు. ఈ రెండు కవలలని చెప్తారు. డ్యామ్ కట్టక ముందు ఈ పాతాళ గంగలో 3 ఫీట్స్ వాటరే ఉండేది. అప్పట్లో ఇక్కడ ఉన్న నందిని దర్శనం చేసుకుని వాటర్ పట్టుకుని వెళ్ళి గుళ్ళో ఉన్న స్వామికి అభిషేకాలు చేసేవారు. డ్యామ్ కట్టిన తర్వాత బ్యాక్ వాటర్ లో స్టోరేజ్ మునిగిపోయింది. శ్రీశైలంలో మీరు చూడవలసిన ప్రదేశాలు, మీరు బోట్ ఎక్కిన ప్లేస్లో కొండపైన గోపురం కనపడుతుంది. అది వచ్చి శివాజీ మహారాజ్ చిత్రం అందులో ఉంటుంది. అక్కడ నుంచి 1 కిలోమీటర్ దూరంలో మల్లమ్మ కన్నీటి టెంపుల్. అమ్మవారి కన్నీటి ఇప్పటికే వస్తూనే ఉంది. అది పురోహితుడు చేతిలో.
Next check post. Check post దాటిన తర్వాత సాక్షి గణపతి, పాలధార, పంచదార, హటకేశ్వరం, శిఖరం, నెక్స్ట్ డ్యామ్. శ్రీశైలం నుంచి 22 కిలోమీటర్ లాంగ్ జర్నీ తీసుకున్నట్లు ఇష్టకామేశ్వర టెంపుల్ ఉంటుంది సార్. ఓన్లీ ఫారెస్ట్ జీపులు మాత్రం వెళ్ళొస్తాయి అక్కడికి. మీరు 2000 రూపాయలు ఖర్చు పెట్టుకుని శ్రీశైలం వస్తారు సార్. కుదిరితే స్వామి దర్శనం, లడ్డూ ప్రసాదాలు, పాతాళ గంగ స్నానం, వీలుగా ఉంటే బోటింగ్ చేస్తారు. మీరు 2000 రూపాయలు ఖర్చు పెట్టుకుని శ్రీశైలం తిని చేసుకున్నా కానీ మీరు వచ్చేటప్పుడు కానీ వెళ్ళేటప్పుడు కానీ ఆంది వేలో సాక్షి గణపతి టెంపుల్ ఉందండి. అక్కడ మీ గోత్ర నామాలు చెప్పుకుని వెళ్ళాలని కంపల్సరీగా. ఎందుకంటే కైలాసంలో తన తండ్రి శివుడు ఎదుట శ్రీశైలం ఎలా వచ్చారు, ఎవరు రాలేదని సాక్ష్యం పలుకుతారంటే వినే ఉంటారు. ఈ పాతాళ గంగలో స్నానం చేసిన ఆయన తల మీద చల్లుకున్న చేసిన పాపాలు పోతాయని గ్రంథాలు చెప్తుంది సార్. ఎవరూ కల్పించినవి కాదు. ఎందుకంటే త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడి పాతాళ గంగ స్నానం చేసి స్వామి అమ్మవారిని దర్శనం చేసుకుని సాక్షి గణపతిని సందర్శించి పాప మోక్షం పొందినట్టు గ్రంథాల్లో పొందుతున్నాయి సార్. ఓకే సార్, ఇక్కడ విషయాలు అయితే సార్, నేనైతే గైడ్ని కాదు, బోట్ ఆపరేటర్ని. ఏదో జీతాలు తక్కువ వల్ల తెలుసుకున్న అసలు ఎక్కడ చేసుకున్నాడు. పబ్లిక్ లేనప్పుడే గైడింగ్ చెప్పే అవకాశం ఉంది సార్. మా గైడెన్స్ మీకు మనస్ఫూర్తిగా నచ్చితే సంతోషంగా టిప్ ఏమన్నా ఇస్తే తీసుకుంటాం సార్. మీరు ఎంతో దూరం నుంచి ఎన్నో వేల రూపాయలు ఖర్చు పెట్టుకుంటే శ్రీశైలం వచ్చినందుకు మీ అందరికీ శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
Yeah.